కేజ్రీవాల్ ఆప్ను హ్యాట్రిక్ దిశగా నడిపించబోతున్నారా? కేజ్రీవాల్ మళ్ళీ గెలవబోతున్నారా? Aam Aadmi Party versus Bharatiya Janata Party tug of war ఉండబోతుంటే కాంగ్రెస్ party అస్తిత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందా? కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం నుంచి రేవంత్ రెడ్డి కూడా వెళ్ళి తెలంగాణ రాజ్యంలో ఏదైతే అమలు చేస్తున్నామో హామీలు, సో ఢిల్లీ కూడా అమలు చేసేటువంటి పూర్తి బాధ్యత నాదే, జిమ్మేదారు నాదే అంటూ కూడా రేవంత్ రెడ్డి అక్కడ ప్రకటిస్తే ఎంతవరకు ఢిల్లీ ప్రజలు నమ్ముతారు కాంగ్రెస్ పార్టీని? సో ఇవన్నీ ప్రస్తుతానికి చర్చనీయాంశంగా మారింది. Let's see, discuss చేద్దాం. ప్రైమ్ టైం డిబేట్లో మనతో పాటు పాల్గొంటున్నారు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ మద్ది శ్రీనివాస్ రెడ్డి గారు, సుధాకర్ గారు ఆమ్ ఆద్మీ పార్టీ అధికార ప్రతినిధి, the same time Rama Reddy గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అట్లాగే బండారు రామ్మోహన్ రావు గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు.
నమస్తే.
నమస్తే అండి, welcome to prime time debate. So Telangana రాష్ట్రంలో అధికారంలోకి పదేళ్ల తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అఫ్కోర్స్ ఢిల్లీలో కూడా అధికారాన్ని కోల్పోయి చాలా సంవత్సరాలు అయిపోయింది. సో ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ వరుసగా హ్యాట్రిక్ దిశగా ఉంది. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉంది, ఢిల్లీ కూడా హస్తగతం చేసుకోవాలి. ఢిల్లీలో కూడా ఈసారి డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే అభివృద్ధి ఎక్కువగా జరుగుతుంది అన్నది ఆమ్ I mean Bharatiya Janata party వేస్తున్నటువంటి అడుగులు. అండ్ మోర్ ఓవర్ ఇంతకుముందు గత ఎన్నికలు కూడా మనం చూసాం, హర్యానా రిజల్ట్ చూసాం, మహారాష్ట్రలో ఎన్నికలు చూసాం మనం. సో వీటి ఎఫెక్ట్తో కొంత సోషల్ ఇంజనీరింగ్లో భారతీయ జనతా పార్టీ అక్కడ వెళ్తోంది. మోర్ ఓవర్ ఆమ్ ఆద్మీ పార్టీ పైన విమర్శలు చేస్తూ వెళ్తోంది. సో అక్కడ అధికార ప్రతిపక్షం రెండు వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ షీలా దీక్షిత్ తర్వాత మళ్ళీ ఇంకా అక్కడ పుంజుకోవాల్సినటువంటి అవసరం ఇంకా ఏర్పడింది. డి తెలంగాణ ముఖ్యమంత్రి వెళ్ళి జిమ్మేదారి నాది, భరోసా నాది అంటే ఢిల్లీ ప్రజలు ఎంతవరకు నమ్ముతారు? సో ఢిల్లీ విషయంలో కాంగ్రెస్ పార్టీ వ్యూహం ఏంటి శ్రీనివాస్ రెడ్డి గారు?
నమస్తే అండి, I news ప్రజానికానికి, శ్రీకాంత్ గారికి, అక్కడ ఉన్న ప్యానల్ వారందరికీ కూడా.
ఎస్,
ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు, ఇక్కడ తెలంగాణలో ఏదైతే స్కీములు ప్రవేశపెట్టామో అక్కడ కూడా కొన్ని స్కీములు కూడా అక్కడ చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కూడా ముఖ్యంగా ఢిల్లీ ఏంటంటే ప్రత్యేక అది ఒక కేంద్రపాలిత ప్రాంతం, భారతదేశానికి రాజధాని, అట్ the same time కేంద్రపాలిత ప్రాంతం, national capital of territory Delhi, అదొకటి ఒక రకంగా చెప్పాలి.
అవును.
సో దీంట్లో ఏంటంటే మేము కొన్ని రకాల ఏదైతే స్కీములు అక్కడ కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మూడు వేల రూపాయలు మహిళలకు ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా నాలుగు వందల యూనిట్లు విద్యుత్ ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పేసి, అదే డిగ్రీ కానీ పీజీ కానీ పిల్లలకు కూడా వాళ్ళకు నిరుద్యోగకు తీయడం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని, అంటే జనరల్ గా ఎట్లా ఉంటుందంటే కాంగ్రెస్ పార్టీ నేషనల్ లెవెల్ దృష్టిలో పెట్టుకొని అవన్నీ దృష్టిలో పెట్టుకొని చేయాల్సి ఉంటుంది. సో దానిలో భాగంగా మన ఉత్తమ్ సార్ కానీ
బట్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఒకప్పటి పరిస్థితి వేరు, ఇప్పటి పరిస్థితి వేరు, అండ్ సంక్షేమ పథకాలు అన్ని రాష్ట్రాల్లో ఉండేటువంటి పరిస్థితులు వేరు, ఢిల్లీ వరకు వచ్చేసరికి ఉన్నటువంటి మెచ్యూర్ లెవెల్స్ వేరు. ఎందుకంటే లోక్పాల్ బిల్లుకు మద్దతు తెలుపలేనటువంటి ఉద్దేశంతో ఆ రోజు కేజ్రీవాల్ రాజీనామా చేస్తే రాష్ట్రపతి పాలన వస్తే, మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ఈసారి కేజ్రీవాల్ అధికారంలోకి వచ్చారు. So the people mind set and the maturity levels are something different different than the remaining states. So ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు కానీ మీరు అమలు చేస్తా అన్నటువంటి హామీలు కానీ ఢిల్లీ ప్రజల్ని మెప్పించగలుగుతాయా?
ఖచ్చితంగా శ్రీకాంత్ గారు, ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీలో గతంలో ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఇప్పుడు లేదు, చాలా స్పష్టం. మనం గతంలో చూసాము, ఏదైతే వాళ్ళు లిక్కర్ కుంభకోణంలో మన కల్వకుంట్ల కవిత గారు కూడా దాదాపు ఐదు నెలల పాటు జైల్లో ఉండొచ్చారు. ఆమె మార్చిలో అయిపోయి ఆగస్టులో బయటకు వచ్చారు జైలు నుంచి. సో వీళ్ళందరూ కలిసి ఒక లిక్కర్ కుంభకోణం చేశారు. దానికి సంబంధించినటువంటి క్విడ్ప్రోకో అంటే పరస్పర లబ్ధితోటి ఆ సిబిఐ కానీ, ఒక్క నిమిషం
సో లిక్కర్ కుంభకోణం చేశారు, క్విడ్ ప్రో కో అని చెప్పేసి మీరు అంటున్నారు. బట్ ఆ రోజు ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ కి మద్దతుగా ర్యాలీ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులే. సో ఆ రోజు మంచి అనుకున్న మీరు ఈ రోజు ఎందుకు లిక్కర్ పాలసీలో అవినీతి జరిగిందని మాట్లాడుతున్నారు?
అంటే ఒక్క నిమిషం సార్ శ్రీకాంత్ గారు అని చెప్పనండి. ఎందుకంటే పబ్లిక్ ఏంటంటే పబ్లిక్ ఒపీనియన్ ఏంటంటే వాళ్ళు ఆ రోజు కూడా మొన్న ఢిల్లీ ఏదైతే కేజ్రీవాల్ గారు ఢిల్లీ ఢిల్లీలో ఉన్నటువంటి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన బయటకు వచ్చేసి అక్కడ ఉన్న అతిశీ గారిని ఆయన సీఎం చేయడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎక్కువ ఉంటారు. అంటే ఇక్కడ జనం కూడా ఢిల్లీ క్యాపిటల్లో చాలా మంది ఎడ్యుకేటెడ్, హై క్వాలిఫైడ్, ఒక రకమైన క్రీమ్ పీపుల్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అన్ని ఆలోచిస్తారు. సో నేనేమనుకుంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా అప్పుడున్నటువంటి క్రేజు ఇప్పుడైతే వాస్తవంగా ఆమ్ ఆద్మీ పార్టీకి లేదు. ఇక బీజేపీ ఏం చెప్తుందంటే డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తుందంటే డబుల్ ఇంజన్ సర్కార్ కాదు, అది ట్రబుల్ ఇంజన్ సర్కార్ అని నేను చెప్తున్నా. అది తప్పుడు మాట, అది ట్రబుల్ ఇంజన్ సర్కార్ అవుతుంది. ఎందుకంటే కేంద్ర రాష్ట్రం ఒకటి ఉంటే మేము చేస్తాం లేకపోతే చేయమనేది పబ్లిక్ ను ఒక రకంగా బ్లాక్ మెయిల్ చేయటము, ఓటర్ని బ్లాక్ మెయిల్ చేయడం కిందకి వస్తుంది. ఇలా ఖచ్చితంగా ఆ రెండు ఆ రెండింటి మధ్య టగ్ ఆఫ్ వార్ ఉన్నప్పుడు ప్రజలు ఏం చేస్తారంటే సో సుస్థిరత లేదు. ఇవాళ ఆమ్ ఆద్మీ పార్టీలో కూడా సుస్థిరత లేని పరిస్థితులు వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పొజిషన్ లో బీజేపీ రావడానికి అస్సలు
సి అధికారం ప్రజలు నాకు తెలిసి శ్రీనివాస్ రెడ్డి గారు మనం చూస్తూనే ఉన్నాం చాలా రాజకీయ ఎత్తుగడలు, పొలిటికల్ స్ట్రాటజీలు. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్యలోనే ప్రజలు బేరీజ్ వేసుకుంటారు తప్ప ఈ మూడో వాళ్ళకి ఇద్దాం అన్నటువంటి ఆలోచన చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. హర్యానాలో for example Aam Aadmi party పోటీ చేస్తే ఆమ్ ఆద్మీ పార్టీ కొంత చీల్చగలిగిందేమో కానీ ఆమ్ ఆద్మీ పార్టీకి అధికారంలో ఇవ్వలేదు.
ఒకటి ఒకటి శ్రీకాంత్ గారు, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మూడో పార్టీ కాదు. Let me complete Srikanth గారు, కాంగ్రెస్ పార్టీ మూడో పార్టీ కాదు, మొదటి పార్టీ, తర్వాత వచ్చింది బీజేపీ, తర్వాత వచ్చింది ఆమ్ ఆద్మీ party.
నన్ను ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్ మీ చరిత్ర ఉంది, నేను కాదంటలేను నేను కాదంటలేను బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అధికార ప్రతిపక్షాల మధ్యలో మూడో స్థానంలోనే ఉంది కదా అనేది నా ఉద్దేశం.
ఈ మధ్యలో వచ్చింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఫ్రమ్ the beginning ఉంది. ఇప్పుడు కొద్దిగా ఉన్నటువంటి మీరు చూశారు లేదు, ఇప్పుడు గతంలో ఉన్నటువంటి ఇప్పుడు చాలా రెస్పాన్స్ ఎక్కువ వచ్చింది. ఏదైతే మా ఓటు టర్న్ గతంలో యాక్చువల్ గా ఆపుపోయిన సంగతి మనకు చాలా స్పష్టంగా, ఇది ఓపెన్, ఇది సీక్రెట్ ఏం లేదు. గతంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా ఆ పార్టీకి వెళ్ళిపోయింది. సో ఇవాళ ఆ పార్టీ మీద ప్రజలు ఒక రకమైనటువంటి ఫీలింగ్ వచ్చింది కాబట్టి మళ్ళీ మా ఓట్ బ్యాంకు మాకు ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటది. ఇక బీజేపీ మీద అంటే అక్కడ బీజేపీ పరంగా, మత పరంగా, కుల పరంగా అక్కడ ఓట్లు వేయడానికి కూడా తక్కువ అవకాశం ఉంది.
కానీ ఇక్కడ శ్రీనివాసరెడ్డి గారు మీరు అన్నారు Congress party vote bank Aam Aadmi పార్టీకి వెళ్ళిపోయిందని చెప్పేసి మీరు అన్నారు.
ముఖ్యంగా ఢిల్లీలో ఏంటంటే హిందువుల ప్రభావం ఎక్కువ ఉంది.
ఆ రోజు హంగ్ ఏర్పడితే కాంగ్రెస్ పార్టీ మద్దతుతోనే ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వచ్చింది. బట్ ఆ స్నేహాన్ని కాపాడుకోలేకపోయారా? కాంగ్రెస్ పార్టీ కొంత నమ్మకం లేదా ఆమ్ ఆద్మీ పార్టీ మీద, కేజ్రీవాల్ పై నమ్మకం లేదా, లేదంటే సీట్ల పంపకాల మధ్య ఉన్నటువంటి ఆ వైరుధ్యాలు ఈ రోజు బద్ధశత్రువులుగా చేశారా? సో ఇది మీ తప్పిదమైనా కనిపిస్తోందా?
ఇప్పుడు శ్రీకాంత్ గారు ఒక విషయం ఇప్పుడు రాజకీయాలలో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు. ఇది ఇది నానుడి, ఇది ఇది ఎస్టాబ్లిష్మెంట్, ఇది క్లియర్. మీరు ఇది అడ్మిటెడ్, దీన్ని మర్చిపోవద్దు మనం. అంటే ఈ రోజు పొత్తున్న వాళ్ళు రేపు మిత్రులు కావచ్చు, రేపు ఎల్లుండి శత్రువులు కావచ్చు. అంటే ప్రజల యొక్క అభిష్టం మేరకు నడుచుకోవాలి తప్ప మన ఇష్టం కాదు కదా. ఇవాళ ప్రజలు ఏమొచ్చింది, ఒక ఫీలింగ్ వచ్చింది, ఆమ్ ఆద్మీ పార్టీ ఏదో అవినీతి చేసిందని ప్రజలు విశ్వసిస్తున్నారు, ఢిల్లీ ప్రజలు నమ్ముతున్నారు. దాదాపు వంద కోట్ల రూపాయల అవినీతి జరిగింది. అక్కడ కవిత గారు ఉన్నటువంటి కంపెనీ తోటి, సౌత్ గ్రూప్ కంపెనీ తోటి ఆమె పోలరైజ్ చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఒక వంద కోట్ల రూపాయలు దాదాపు నష్టం చేసింది. కుంభకోణంలో పాల్గొన్నది ఈమె. దాదాపు అక్కడ ఢిల్లీ ప్రభుత్వానికి ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు కేటగిరికల్ లాస్ వచ్చింది. సో మనం ఇవాళ కేటీఆర్ గారు తెలంగాణలో ఏదైతే ఫార్ములా రేస్ కేసు లాగా ఎట్లా తప్పులు చేసాడో అక్కడ కూడా కేటగిరికల్ వయలేషన్ జరిగినాయి. అక్కడ ఏదైతే గవర్నమెంట్ లిక్కర్
సో రాజకీయంగా శ్రీనివాసరెడ్డి గారు, రాజకీయంగా కుదరలేదు కాబట్టే, చెడింది కాబట్టే Aam Aadmi party liquor scam చేసింది, వంద కోట్ల రూపాయల నష్టం చేసింది అన్నది ఇప్పుడు బయటకు వచ్చింది. సో ఎప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఫిక్స్ అయింది ఇక్కడ అవినీతి జరిగింది అన్నది?
అంటే ఒకటి సార్, ఇప్పుడు అప్డేట్ అవుతా ఉంటారు కదా. ఇప్పుడు ఇవాళ ఇప్పుడు ఒక్కసారి జరిగిన దాన్ని బట్టి కాదు కదా, ఇవాళ పబ్లిక్ ఏం చూస్తుంది, పబ్లిక్ ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుంది మీరు ఒక్కసారి గమనించండి. నేను ఢిల్లీ చాలా సార్లు వెళ్ళాను. ఆమ్ ఆద్మీ పార్టీకి గతంలో ఉన్నంత క్రేజ్ లేని మాట అయితే వెరీ క్లియర్, అది అలా ఎలాంటి సందేహం లేదు. నేను చెప్తున్నా, చాలా స్పష్టంగా చెప్తున్నా. అప్పుడుంది క్రేజ్, నేను అడ్మిటెడ్ ఫ్యాక్ట్ కాదనట్లే. అవాళ కేజ్రీవాల్ అంటే కూడా మచ్చలేని నాయకుడు అనే ఫీలింగ్ ఉంది. ఆయన పార్టీ ఫండ్ కోసము గత మూడు సంవత్సరాల మళ్ళీ పార్టీ నడపాలని చెప్పేసి ఆయన కూడా కిడ్ ప్రోకు పాల్పడ్డాడని చెప్పేసి ఈడీ కూడా అరెస్ట్ చేసింది. ఇప్పుడు దాన్ని జనం కూడా నమ్మారు కాబట్టికే కదా ఆయన కూడా ఉన్న పరంగా మరి సిబిఐ వాళ్ళ అతిశీక ముఖ్యమంత్రి చెప్పాడు, ఒక చెప్పి ఆయన బయట ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు నేనే ముఖ్యమంత్రి అయితే అని చెప్పలేకపోతున్నాడు కదండి శ్రీకాంత్ గారు. ఇప్పుడు ఆయన బయటకు వచ్చిన తర్వాత నా మీద నిజాయితీ పరుడు అయితే మళ్ళీ నేను సీఎం అయితా, నేనే ఉంటాను అనలేకపోతున్నాడు కదా ఆయన. మరి ఎందుకు అనలేకపోతున్నాడంటే మనకు కూడా అనుమానం వస్తుంది. ఇప్పుడు actual వాళ్ళ దగ్గర ఫండింగ్ లేదండి, అడ్మిటెడ్ ఫ్యాక్ట్ ఇది.
Let's see, yeah
ఫండింగ్ లేదు కాబట్టి ఖచ్చితంగా చేయడానికి అవకాశం ఉంది. సో దానివల్ల ఆయన ఇప్పుడు పెట్టినా కూడా మళ్ళీ అవకాశం తక్కువ ఉంది. ఇక బీజేపీ అంటే డబుల్ ఇంజన్ ట్రబుల్ ఇంజన్ అయిపోయింది పరిస్థితి. కాబట్టి అక్కడ ఢిల్లీలో ఏంటంటే సిక్కులు ఎక్కువ ఉన్నారు. యాక్చువల్ గా ఢిల్లీలో ఏంటంటే హర్యానా కానీ, పంజాబ్ కానీ, చండీగఢ్ కానీ, ఢిల్లీలో ఏంటంటే సిక్కు వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి అక్కడ వాళ్ళు ఎక్కువ శాతము బీజేపీకి వేస్తారని కూడా మనకు నమ్మకం లేదు, వాళ్ళకి వేయడానికి కూడా అవకాశం లేదు. సో ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి కూడా ఓట్ల పరంగా చూసుకున్నా కూడా బండా రామ్మోహన్ రావు గారు కూడా తెలుసు, ఓట్ల పరంగా చూసుకుంటే కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఎక్కువ సీట్లు రావడానికి కూడా చాలా స్పష్టంగా అవకాశం ఉందని తెలియజేస్తుంది.
Let's see, చూద్దాం ఎట్లా ఉండబో.
ఇప్పుడు ఒకటి
శ్రీనివాస్ రెడ్డి గారు,
ఒకటి
శ్రీకాంత్ శ్రీకాంత్ గారు శ్రీకాంత్
యా శ్రీనివాస్ రెడ్డి గారు
ఒకటి ఒకటి ఒకటి
గారు ఒకటి స్పష్టంగా మీరు గమనించండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రామరెడ్డి గారు వన్ సెకండ్,
సుధాకర్ గారు అడిగారు, సర్ప్లస్ స్టేట్ అనేది యూపీ అండి.
శ్రీకాంత్ గారు ఇక్కడ ఏంటంటే ఇక్కడ జరిగేది గతంలో
దానికంటే ఢిల్లీ కంటే యూపీ
రామ్
యాక్చువల్ గా ఆమ్ ఆద్మీ
సర్ప్లస్.
రామరెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రామరెడ్డి గారు వన్ సెకండ్.
పార్టీ ఉన్నటువంటి విధానం
యా
ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, నేను చాలా స్పష్టంగా I news ప్రజానికానికి తెలియజేసింది అంటే నేను చాలా స్పష్టంగా టూ మినిట్స్ నేను చాలా క్లియర్. ఇలా ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పడ్డది నీతి మీద, ఇది సెంట్రల్ పాయింట్. అంటే ఆమ్ ఆద్మీ పార్టీకి సోల్ ఆత్మ ఏదైతుందో అదే నీతి.
అవును,
ఇవాళ ఆమ్ ఆద్మీ పార్టీలో నీతి అనేది మాయమైపోయింది. వాళ్ళ సీతులతో వాళ్ళే ఓడ్చుకున్నారు. ఇవాళ వంద కోట్ల రూపాయల కిక్ బ్యాక్ చేసుకున్నారు వాళ్ళు, విజయ్ నాయర్ ద్వారా కిక్ బ్యాక్ చేసుకున్నారు.
సార్
మీరు తర్వాత చెప్పండి, ఒక్క నిమిషం సుధాకర్ గారు ప్లీజ్, ఎందుకంటే టైం తక్కువ ఉంది. నేను చాలా స్పష్టంగా రెండు నిమిషాలు మాట్లాడాను. దీని మీరా విజయ్ నాయర్ గారి ద్వారా వంద కోట్ల రూపాయలు మీరు క్విక్ బ్యాక్ చేసుకున్నారు. ఇందాక సుధాకర్ గారు ఏమన్నారంటే ఒక్క రూపాయి దొరకలేదు అన్నారు. నేను ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్ గా చాలా స్పష్టంగా ఏం చెప్తున్నానంటే అవినీతి ఇట్లాంటి అవినీతిలో రూపాయలు రెండు రూపాయలు దొరకవు, క్విక్ బ్యాక్ ద్వారా డబ్బులు వస్తాయి అంటే లాభాపేక్షతోటి విధానపరమైన నిర్ణయాలు తప్పు తీసుకుంటారు. ఇలా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఏదైతే ఎక్సైజ్ పాలసీ ఉందో ఆ ఎక్సైజ్ పాలసీని వీళ్ళు మళ్ళీ నూతనంగా తయారు చేసి ప్రభుత్వానికి నష్టం వచ్చినట్టుగా అంటే దాదాపు ఐదు వందల ఎనభై కోట్ల రూపాయల ఢిల్లీ ప్రభుత్వం నష్టం వచ్చింది.
Right right right
తద్వారా ఆమ్ ఆద్మీ పార్టీ ఏంటంటే తదుపరి ఒక మూడున్నర సంవత్సరాల పాటు వాళ్ళ పార్టీ నడిపించుకోవాలి కాబట్టి ఖర్చుల కింద వంద కోట్ల రూపాయలు విజయ్ నాయర్ ద్వారా వాళ్ళు తీసుకున్నారనేది కూడా ప్రధాన అభియోగం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఈ పాయింట్ ఈ పాయింట్ ఆపండి ఈ పాయింట్ ఆపండి.
సో ఇవన్నీ
సుధాకర్ గారు ప్లీజ్ క్లారిటీ ఇవ్వండి.
సార్ ఒక్కటి ఏంటంటే ఇక్కడ మన అడ్వకేట్ గారు చెప్తున్నారు కదా, ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. రేపు పొద్దున్న రేవంత్ రెడ్డి గారికి వెయ్యి కోట్లు ఇచ్చామని చెప్పారు, కేసు నడిపించేస్తారా? ప్రూవ్ అవ్వాలి కదా, అన్నంత మాత్రం కాదు.
విధానపరమైన నిర్ణయాలు సుధాకర్ గారు నేను చాలా స్పష్టంగా మాట్లాడుతున్నా.
ఇప్పుడు ఏంటంటే ఎక్కడ కానీ ఎక్కడ కానీ
So that is called quid pro quo ఉంది అన్నది ఆయన చెప్తున్నటువంటి అంశం.
మీరు ఎక్సైజ్ పాలసీని, మద్యం పాలసీని ఎందుకు మార్చారు? ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట ఏమన్నారంటే పక్కన ఉన్నటువంటి హర్యానాలో అరవై కోట్ల రూపాయలు ఏకంగా కోటి రూపాయలు అరవై
ఎస్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు
లక్షలు వాళ్ళు వేరండి. మీ ఢిల్లీ ఏర్పడ్డది, మీ విధానం ఏంది అంటే మద్యం పోతుంది అక్కడ ప్రభుత్వాన్ని ఏలడానికి కాదు కదా మిమ్మల్ని వాళ్ళు ఎన్నుకుంటే ఢిల్లీ మునులు.
హర్యానాలో హర్యానాలో సేమ్ విధానం అండి సార్. శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీను శ్రీనివాస్ గారు, హర్యానాలో సేమ్
మీరు ఒక మంచి వాళ్ళు
శ్రీనివాస్
విధానం.
అట్లాంటి ఏమి ఉండదనే కదా.
శ్రీనివాస్ రెడ్డి గారు నో మీ పాయింట్ మీ పాయింట్ రిసీవ్డ్ మీ పాయింట్ రిసీవ్డ్ సుధాకర్ గారు.
హర్యానాలో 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 సేమ్ విధానం నడుస్తుంది, సేమ్ విధానం, సేమ్ పాలసీ, మక్కికి మక్కి అదే కదా.
అదే మీకు వాళ్ళకి తేడా ఉంది కదా. ఆమ్ ఆద్మీ పార్టీ రాజకీయ పార్టీ కాదు కదండి, నీతి బేస్ మీద మంచితనంతో మానవతతో ఏర్పడేది.
సరే కాదు,
వాస్తవంగా ఈ దేశ ప్రజానీకం నిజంగా చెప్పాలంటే మిమ్మల్ని
లే సేమ్ విధానం అక్కడ
ఎస్ ఎస్
అలాగే చూస్తున్నారు.
అక్కడ నేను అనేది
మీరు అది
శ్రీకాంత్ గారు,
ఏంటంటే
సెకండ్ పాయింట్ మీ సోలే
శ్రీకాంత్ గారు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మర్చిపోయారు ఇక్కడ.
ఒక్క మాట చెప్తే నేను వినాలండి. ఒక్క మాట సార్, శ్రీకాంత్ గారు,
మీరు మీరు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు
శ్రీకాంత్ గారు ఒక్క మాట,
అది కాదు,
దయచేసి టైం లేదు టైం లేదు ప్లీజ్ కోఆపరేట్.
ఒక్క మాట శ్రీకాంత్
లేదు ఒక విధానం
నేను ఏమంటున్నానంటే నేను ఇంకొక పాయింట్ నేను చెప్తా.
శ్రీకాంత్ గారు ఒక్క మాట చెప్తాను, ఒక్క మాట,
ఇంకోటి కాంగ్రెస్ పార్టీ గురించి ఒక నిమిషం చెప్తా శ్రీకాంత్ గారు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు శ్రీనివాస్ రెడ్డి గారు నో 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 టైం లేదు ప్లీజ్ కోఆపరేట్.
ఒక్క ఒక్క మాట, ఒక్క మాట చెప్తాను.
ఒక్కటే నిమిషం ఒక్కటే నిమిషం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రామ్మోహన్
నేను ఏమంటున్నా,
అంటే
రావు గారు రామ్మోహన్ రావు గారు
కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో ఎలా ఉంటుందంటే ఢిల్లీలో మన లెక్క లక్ష లక్షల ఓట్లు ఉండవు, అక్కడ చాలా మార్జిన్ లోనే ఉంటాయి, ఓట్లు తక్కువ ఉంటాయి. కాబట్టి ఏ కొన్ని ఓట్లు పోలరైజేషన్ మారినా కూడా అల్టిమేట్ గా లబ్ధి పొందేది ఇందాక బండారు రామ్మోహన్ రావు గారు అంటే కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో బీజేపీని ఎన్నుకున్నారు, రాష్ట్ర స్థాయిలో ఎవరికైతే ఛాయిస్ అల్టిమేట్ గా ఛాయిస్ ఉందో ఇలా ఆమ్ ఆద్మీ పార్టీలో నీతి అనేది లోపించింది కాబట్టి
రైట్ ఆ క్లారిటీ కూడా ఆ క్లారిటీ కూడా రామ్మోహన్ రావు గారు ఇచ్చారు
ఒక్క
ఎస్
ఆ క్లారిటీ కూడా రామ్మోహన్ రావు
ఒక్క మాట
ఎస్ నేను చాలా స్పష్టంగా చెప్తున్నా.
గారు ఇచ్చారు.
ఒక్క మాట
ఒక్క నిమిషం
కాబట్టి
శ్రీకాంత్ గారు,
శ్రీనివాస్ రెడ్డి గారు నో
ఖచ్చితంగా
సార్.
నో శ్రీనివాస్ రెడ్డి గారు
కాంగ్రెస్ పార్టీ మార్జిన్ ఉండడానికి
శ్రీకాంత్ గారు
శ్రీనివాస్ రెడ్డి గారు one second
అవకాశం ఉంది.
నేను నేను దాని Srinivasa Reddy గారితో విభేదిస్తున్నాను కానీ ఒక మాట చెప్తాను.
please cooperate cooperate.